హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఆనియన్స్తో రొయ్యల కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ ఐటమ్స్ తీసుకొని ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అయితే రొయ్యలు ఈ విధంగా ఉంటాయి. వీటిని తోక మూతి రెండు విరిచేసుకోవాలి. ఈ విధంగా విరిచేసుకొని ఈ విధంగా అయితే విరిచేసుకొని కొంచెం వేయించాలి. స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం లైట్గా వేయించుకుంటే ఇలా బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ ఆనియన్స్, కొత్తిమీర, మిర్చి, కరివేపాకు, కొంచెం చింతపండు, సాల్ట్, ధనియాల పొడి, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్రీ ఆయిల్. వీటితోనైతే మనం ఈరోజు ఆనియన్స్ రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టేద్దాం. కర్రీ ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ అయితే వేయాలి. మొత్తం ఆనియన్స్ వేసిన తర్వాత కలపండి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలరు వచ్చే వరకు అయితే ఈ విధంగానే వేయించుకోవాలి. దీంట్లోకి మిర్చిని కూడా యాడ్ చేయాలి. చూడండి, ఆనియన్స్ చాలా బాగా వేగుతున్నాయి. దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా కలపండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేయండి. కరివేపాకు కూడా యాడ్ చేయాలి. ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యల్ని కూడా దీంట్లో యాడ్ చేయాలి.
అలాగే చింతపండు ముక్క చిన్న కొంచెం చిన్న నిమ్మకాయ సైజు, అంతకన్నా తక్కువ హాఫ్ చింతపండు అయితే ఇలా వేయాలి. చింతపండు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే కప్ అయితే వేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత కప్ చేసి చూద్దాం. చూడండి, కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. ఆనియన్స్ కూడా చాలా బాగా వచ్చేసాయి బ్రౌన్ అండ్ కలర్లో. ఇప్పుడు కొంచెం పసుపు అయితే యాడ్ చేద్దాం. పసుపు వేసి బాగా కలపండి. మొత్తం కలిపేసి దాంట్లో టూ స్పూన్స్ కారం వేసేయాలి. One and half spoon salt వేసి బాగా కలపండి. మొత్తం కలిపేసి దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి ఒక్క టూ త్రీ మినిట్స్ అయితే కప్పేసి ఉంచాలి. ఇప్పుడు కప్ తీసి చూద్దాం కర్రీ ఏ విధంగా వచ్చిందనేది. చూడండి, కర్రీ చాలా బాగా వచ్చింది. దీంట్లోకి ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేయాలి. చూడండి, చాలా బాగా వచ్చింది ఆనియన్స్తో రొయ్యల కర్రీ. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.